ఇది ఒక గుడ్డి కన్నది, గుడ్డి కన్న గురించి నన్ను మాట్లాడను ఏం చెప్పు? తెలంగాణ జాగ్రత్త గుడ్డి కను, అది ఒకటి కను. వాటి గురించి చెప్పాలంటే ఏం చెప్తా చెప్పు.
రైట్ రైట్. సరే, harish rau ఒక మాట ఏమంటుండంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా 100 సీట్లు బీఆర్ఎస్కి వస్తే మేము బీజేపీతో పొత్తు పెట్టుకునే ప్రసక్తే లేదని అంటున్నాడు. ఏం చెప్తారు harish rau?
సిగ్గున్నదా మహిపాల్ ఏమన్నా మాట్లాడడానికి? 50,000తోటి 60,000తోటి ఓడిపోతారా? నువ్వు అర్థం కట్టా. నల్లగొండ జిల్లాలో ఏది 50,000 కంటే తక్కువ ఓడిపోలే. తుంగతుర్తితో 60,000తో ఓడిపోయారు. నగరికల్లు ఇప్పుడు 50-60,000తో ఓడిపోయిన వాళ్ళు చీయను ఊగుచులు, చీయను తూవని ఊచారు కదా నీకు.
ఎవరు హరీష్ రావునా?
పార్టీని అంతసేపు ఓడించారు కదా, అంత ఓడిపోయి కూడా సిగ్గులేక మాట అంటే బుద్ధి ఉండాలి ఏమనంటే అర్థం కాదు. నువ్వు 60,000 70,000తో ఓట్లు ఇచ్చి 50,000 60,000 40,000 నల్గొండ జిల్లాలో మిగతా కూడా ఎవరు తక్కువ ఓడిపోవాలి తెలుసా? అంత ఘోరంగా ఓడిపోయినరు. మమ్మల్ని ఆదరిస్తారంటే ఎవరిని ఇట్లా ఎవరిని చేతుల వీళ్ళు పూలు పెడతారు, బోకర్ మాటలు బోలదోపు మాటలు అవన్నీ విన్నావా?
గెలవరా? 100 సీట్లు గెలవరా?
కాబట్టి సరే వాళ్ళు అయిపోయింది, సచిన శవం సచిన పాము అది. దాని గురించి మేము మాట్లాడమంటే harish rau మొత్తం అంటాడు, మొత్తం దేశాన్ని వెళ్తా రాజ్యాన్ని ఇప్పుడు అనలేదా కేసీఆర్? మొత్తం ఢిల్లీ పీఠం కొడతా అనలేదా నువ్వు? ఢిల్లీ పీఠం కొడతానా అనలేదా? ఆ ఢిల్లీ పీఠం కొడతా అని చెప్పేసి ఇక్కడ ఉన్న మన యొక్క ప్రజల యొక్క ఆస్తులు కానీ, ఆ తర్వాత ఆ భూములు అమ్మి భూములు అమ్మిన డబ్బులు అవుతుంది, మనం మందు దాపించిన డబ్బులు, ఆ మందు వచ్చిన ప్రజల్ని గ్రామాలలో ప్రజల్ని నిర్వీర్యం చేసిన ఆ డబ్బులు అవుతుంది, ఈ డబ్బులు ఆ డబ్బులు మొత్తం తీసుకుపోయి ఆ దోపిడి దొంగల కుటుంబాల పార్టీలకు ఎలక్షన్లు ఖర్చు పెట్టలేదా?